ఏంటి వీడు తల పట్టుకుని పొద్దున్నే ఎక్కడ కూర్చున్నాడు? ఫోను లేదు, ఏమీ లేదు. ఎరా సత్తి, ఏంటి పొద్దున్నే ఎక్కడ కూర్చు తల పట్టు కూర్చున్నా?
ఏముందిరా, పొద్దున మా బాబు పెట్టిన దొబ్బులు, రాత్రి ఏదో పచ్చిమంది తాగేసాం, అది నరాలు ఓ నలిపేస్తుంది అనుకో.
అత్త పోపు డబ్బాకి చిల్లు పెట్టి, ఎదురోడు జేబుకి బొక్క పెట్టి రోజు తాగితే తల్ల నరాలే కాదు, బాడీలో ఎవరు కూడా షెడ్డుకి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
పరుపు ఎక్కిన ప్రతి ఒక్కడు మంచం నెరకొట్టేద్దాం చూస్తాడు, కానీ మంచం కోళ్ళ కింద అడిపి నలిగిపోతాడని అప్పుడే తెలుస్తుంది. అదిగో వచ్చేవాడు కాడు చెప్పు ఈ పతివ్రత కబురు.
అంటూ నీతి గురించి చెప్తే దూరం ఎక్కడో రాసుకున్నట్టు.
గడ్డి మెంటి అగ్గిపెట్టి పక్కన ఉన్నదంటే తగలడిపోయినట్టు.
నీకు మీసాలు వచ్చిన కంచి ఎన్ని కొంపలు తగలబెట్టావో తెలియదు కానీ దానికన్నా నా తలకాయ పొడి తక్కువ వెళ్ళారా.
ఒరేయ్, మన గురించి మన పేటలో ఏమనుకుంటున్నారో తెలుసా?
ఏమనుకుంటున్నారా?
ఒరే, మన గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? బాబుని సంకనాకిచ్చే నా కొడుకు ఒకడో, ఇంట్లో పతి పద కబుర్లు చెప్తూ పట్టుమని పది రోజులు పనికి వెళ్ళడని. ఇంకోటి ఏంటంటే తెలుసా, బెంచ్ కూడా సీ అనిపించుకుని నా కొడుకు ఒకడో. ఇది మన గురించి చెప్పుకునే కథ. ఇదిరా మన గురించి చెప్పుకునేది. అర్థమైందా?
రొయ్య మీసాలు వచ్చిన ప్రతి ముసలి కొడుకు వీధిలో చెప్పుకున్న ప్రతి పెట్టగా తయారయ్యారు. పద పోదాం చెట్టుకి మన కింద.
Sol y arena, oh so.